Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. ఇక మదనపల్లి టమాటా మార్కెట్ అన్ని మండీలు యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక పార్ట్ 1లో అయితే 340 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగింది అని తెలుసుకుందాం. ఇంకా పార్ట్ 2 యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి మొదలై 110, 120, 130, 140 వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. 80 రూపాయలు, 90 రూపాయలు కూడా వేశారు. పొడికాయలు 100, 140 రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. ఇక ఈ మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి 140 రూపాయల నుంచి మొదలై 150, 160, 170, 180, 190, 200 వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. 140 rupees to 200 rupees mixing కాయలు, 140 నుంచి 200 వరకు మిక్సింగ్లు. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 200 నుంచి మొదలై 210, 220, 230, 240, 250 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలకడం జరిగింది. 200 rupees to 250 rupees second quality మీడియాలు, 200 నుంచి 250 వరకు అయితే మీడియము. ఇక క్లాస్ సరుకు చూసుకుంటే ఇవి 250 రూపాయల నుంచి మొదలై 260, 270, 280, 290, 300, 310, 320, 330 వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. 250 నుంచి 330 వరకు, 250 rupees to 330 rupees అయితే క్లాస్ పలికింది. ఈరోజు అయితే మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఒక రెండు మూడు మార్కెట్లో 350 రూపాయలు టాప్ రేట్ పలికింది. ఒక్క మార్కెట్లో అయితే 360 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇంకా నిన్నటికంటే పోల్చుకుంటే టాప్ రేట్లో 100 రూపాయలు అయితే తక్కువ ఉంది. నిన్నటికంటే పోల్చుకుంటే ధర కూడా 100 రూపాయల ధర తగ్గింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.